No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో ఒక పెట్టని ఒక పుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. రంగు చూసుకున్నట్లయితే నల్ల కక్కెర ఫ్రెండ్స్. రంగు వచ్చేసి నల్ల కక్కెర అండి. కన్నెపెట్టగా బ్రదర్ మాతో చెప్తున్నారు. కొప్పు పెట్ట, సైజ్ అయితే మీడియంగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీలు. వయసు వచ్చేసి seven to eight months friends. ఏడు నుండి ఎనిమిది నెలల మధ్యలో దీని యొక్క వయసు. కాస్ట్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల రూపాయలుగా చెప్తున్నారు friends. Two thousand four hundred రూపీస్గా brother మనతో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మంచి స్ట్రాంగ్ బాడీ కోడిపిల్ల అయితే ఫుల్ కండిషన్లో ఉంది. ఇప్పటికిప్పుడు తీసుకెళ్ళి కట్టుకోవచ్చు అని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. ఎత్తు ఇరవై రెండున్నర అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల నాలుగు వందల గ్రాములు. వయసు వచ్చేసి పదమూడు నుండి పద్నాలుగు నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. పదమూడు నుండి పద్నాలుగు నెలల మధ్యలో దీని యొక్క వయసు అయితే ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలి గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు ఫ్రెండ్స్ ఈ రెండు కూడా. కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు friends. Four thousand eight hundred రూపీస్గా brother మనతో చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. రెండు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ కూడా అవైలబుల్గా ఉందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే రాత్రి కూడా మనం చిన్నముసలి గారి ఫామ్ ఫామ్కు సంబంధించిన ఒక పెట్టని ఒక పుంజుని పెట్టడం జరిగింది. పెట్టిన వెంటనే సేల్ పోవడం జరిగింది. అలాగే ఈరోజు ఈ పెట్ట ఈ పుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. కావాలి అనుకున్నవారు సంప్రదించవచ్చు. పెట్ట కాస్ట్ రెండు వేల నాలుగు వందలు, పుంజు కాస్ట్ నాలుగు వేల ఎనిమిది వందలు ఫ్రెండ్స్. చిన్నముసలి గారి ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇచ్చాను. కావాలి అనుకున్న వారు సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.